ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 22వ అధ్యాయము. పురంజయుని విష్ణు భక్తి. అత్రి మహాముని ఇలా చెప్పుచున్నారు. పురంజయుడు పురోహితుని ఉపదేశమును శిరసావహించి వెంటనే శ్రీమన్నారాయణుని ప్రతిమను బంగారముతో చేయించి దానిని షోడశోపచారాలతో పూజించెను. తరువాత విష్ణు దేవాలయమునకు వెళ్ళి దీపారాధన చేసి ఆయన కూడా యథావిధిగా పూజ చేసి నృత్య గీతాదులతో ఆరాధించి ఫలములను నివేదన చేసి కార్తీక పౌర్ణమి వ్రతము ఆచరించెను. ఆ మరునాడు ఉదయముననే సేనలను సమకూర్చుకొని రణరంగమునకు బయలుదేరిరి. రథమునెక్కి ఖడ్గము ధనుర్బాణములు మున్నగు సాధనములతో మెడలో తులసీమాలతో తలపాగాతో శ్రీహరి నామస్మరణతో పురంజయుడు యుద్ధరంగమునకు చేరారు. అతడు ధనుష్టంకారము చేయగానే శత్రురాజులు కూడా యుద్ధమునకు వచ్చిరి. వచ్చి సింహనాదములు చేయుచు ఇదివరలో వలె జయము సంపాదింతుమన తలంపుతో పురంజయుని మీదకు సైన్యము మీదకు బాణవర్షము కురిపించిరి. ఏనుగులను గుర్రములను రథములను శత్రు సైన్యములపైకి నడిపించిరి. అనేకములైన ఆయుధములు ప్రయోగించుచు భయంకరముగా పోరాడారు. కాంబోజరాజు మున్నగువారు ఆ యుద్ధములో తమ రథములను గజములు అశ్వములు పదాది దళములు క్రమముగా నశించుచున్నను పట్టు విడువక ఆవేశముతో పురంజనితో పోరాడారు. కానీ వారందరూ పురంజయుని మహాపరాక్రమమునకు ఆగలేకపోయిరి. సైన్యములన్నీయు నశించగా వారు పురంజయుని ముందు నిలవలేక తమ తమ రాజ్యములకు పారిపోయిరి. శ్రీహరి అనుగ్రహముండుటచే పురంజయుడు విజయము సాధించెను. శ్రీమన్నారాయణుడు మనకు మిత్రుడైనచో శత్రువులను గెలవవచ్చును. అధర్మమే ధర్మమగును. ఆయన ప్రతికూలముగా ఉన్నచో మిత్రుడే శత్రువగును. ధర్మమే అధర్మముగా భాసించును. అందుచేత కార్తీక వ్రతము చేసి శ్రీహరిని శరణు పొందిన వారు కష్టములన్నయూ తొలగి సుఖము పొందుదురు. విష్ణు భక్తుడు మహా తేజము కలవాడగును. అటువంటి వాడెక్కడో కాని కనిపించడు. అట్లే కార్తీక వ్రతము చేయువాడు కూడా అరుదుగా కనబడును. గోవింద భక్తులై కార్తీక వ్రతము చేయువారు పరమ విష్ణు భక్తులని గ్రహించవలెను. కార్తీక వ్రతము చేయు ఏ జాతి వారైనా వైష్ణవులే అని తెలుసుకొనవలెను. బ్రాహ్మణులై పుట్టి వేద శాస్త్రములు చదివిన వారు కూడా హరిభక్తి లేనిచో శూద్రునితో సమానులే. వేదములు చదివి విష్ణు భక్తుడై కార్తీక వ్రతము చేయు బ్రాహ్మణుడు వైష్ణవులలో గొప్పవాడు. దామోదరుడు అతని యందే నివసించును. సంసారమనున్నది మహాసాగరము. సుఖముల కంటే దుఃఖములే ఎక్కువ. ఆ సాగరమును తరించుటకు విష్ణుభక్తి ఒక ఓడ. ఏ జాతి వాడైనను విష్ణు భక్తుడైనచో వానిని నారాయణుడే సంసార వారిని దాటించును. హరిభక్తి యొక్క వైశిష్ట్యము ఏమని చెప్పగలము? వశిష్ఠ పరాశర ప్రముఖులైన మునులను అంబరీషుడు మున్నగు రాజులను విష్ణుభక్తితోనే తరించినారు.
మానవుడు స్వతంత్రుడైనను అస్వతంత్రుడైనను విష్ణువునందు భక్తి కలిగి ఉండాలి. శ్రీహరి భక్తప్రియుడు, భక్తిప్రియుడు. తనను సేవించిన వారికి ఆయన భోగభాగ్యములను వరమును ఇచ్చును. సమస్త చరాచరములకు అధిపతి అయిన నారాయణుడు సర్వాంతర్యామి. అటువంటి విష్ణువునందు భక్తి గల వానికి కార్తీక మాస వ్రతము కష్టము కాదు. కార్తీక వ్రతము వంటి వ్రతమును, విష్ణువు వంటి దేవుడును, సూర్యుడి వంటి తేజస్శాలియును, అశ్వత్థము వంటి వృక్షము మరెక్కడనూ లేవు. కావున కార్తీక వ్రతము వేద సమ్మతమైన ఉత్తమ వ్రతము. కార్తీక వ్రత ప్రశస్తి గల ఈ అధ్యాయమును విన్నవారికి పాపములు తొలగి హరిపదము లభించును. శ్రాద్ధకాలమందు ఈ అధ్యాయమును పఠించినచో కల్పాంతము వరకును పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. ఇది కార్తీక పురాణము 22వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.